హలో ఎవ్రీవన్, మా చుట్టాల్లో ఒక అబ్బాయిది marriage కి అయితే నేను అటెండ్ అయ్యాను. విలేజెస్ లో మ్యారేజెస్ ఎలా చేస్తారో మీరు కూడా చూసేయండి. ఇంకా అబ్బాయి వాళ్ళ ఇంట్లో marriage అంటే కొన్ని కార్యక్రమాలు అయితే ఉంటాయన్నమాట, మార్నింగ్ నుంచి నైట్ వరకు. అవి ఏంటంటో వన్ బై వన్ చెప్తాను, చూపిస్తాను, చూసేయండి. ఇంకా ఆ రోజు మార్నింగ్ 8 కి అయితే నేరేడు పూజిస్తారనమాట. దానికోసం అని చెప్పి నేను మా అత్తయ్య అయితే వెళ్ళాము. అది ఓన్లీ పెళ్లి కొడుకు వాళ్ళ ఇంట్లోనే చేస్తారు. దేవుడి మూల పెద్ద పమ్మికలు, అలానే చిన్న చిన్న పమ్మికల్లో దీపం పెట్టి దేవుడి మూల వాటర్ పెట్టి పసుపుతోని చెయ్యచ్చలు అయితే వేస్తారు. అది అయిపోయాక నెక్స్ట్ గుండాసాలకని దేవుడి గుడులు అన్ని ఊర్లో ఉన్న చిన్న చిన్న గుడులకి అన్నిటికీ పెద్ద పెద్ద గుడులకు కూడా వెళ్తారనమాట అందరూ కలిసి. నెక్స్ట్ 11 కి ఇలా కొట్లం అయితే దంచారనమాట. బియ్యం ఒక పెద్ద మాన్లో అయితే బియ్యం వేసి వాటిని అందరు కలిసి రోకలతో దంచుతారనమాట. అవి బియ్యం దంచేసాక ఇంకా ఆ రోకళ్ళేమో పాల్లో ముంచేసి పెళ్లి కొడుకు తల్లికి అయితే పొడుస్తారనమాట. అది ఎందుకు చేస్తారో నాకు తెలియదు. తర్వాత పట్టుబట్టలకి పసుపు కుడిపేసి ఇలాగా బయట అయితే ఆరేస్తారు. మిగతాది నెక్స్ట్ వీడియోలో కంటిన్యూ చేస్తా. Bye bye.